సార్, మేడిగడ్డ కూలిపోయిందని ప్రచారం చేసిన uttam kumar రెడ్డి ఇప్పుడు 9 లక్షల క్యూసెక్లు వస్తుంది, బ్రహ్మాండంగా నిలబడింది కదా.
వన్ మినిట్, నేను పూర్తి చేయండి, ఎందుకంటే ఒకటి, ఆ మూడు బ్యారేజెస్ ని మేము ఫ్రీ ఫ్లో కండిషన్ లోనే పెట్టదలుచుకున్నాము. అంటే మీరు చెప్పి మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయిపోయి కిందని ఊర్లు బ్యారేజ్ కొట్టుకుపోవాలని మా ఆలోచన లేదు. మీకు ఆ దురుద్దేశం ఉండొచ్చు, మాకు అది లేదు. మేము ఎల్లంపల్లి నుంచి పైకి ఉపయోగించుకుంటాం.
ఎల్లంపల్లి నుంచి ఓన్లీ 23,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉందని ఈ రోజు ఇన్ఫర్మేషన్ సార్. ఈ 23,000 క్యూసెక్కులు.
ఒక నిమిషం బాబు, నేను పూర్తి కానివ్వండి. See, government has already plan, వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా, to meet the irrigation and drinking water requirements, water will be pumped from Sripada Yellampalli project to Mid Manair and beyond, duly filling the online balancing reservoirs under Kaleshwaram project. There is Anantagiri, Ranganayak Sagar, Mallanna Sagar, Kondapochamma Sagar and నీళ్లు లోవర్ మానేర్ డ్యామ్ కూడా ఇవ్వబోతున్నాము. నేను ఇంకో 2 నిమిషాలు ఫినిష్ చేస్తా, తర్వాత మీరు క్వశ్చన్స్ అడిగితే చెప్తాం. సరే, ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఈ రోజు 15.5 టీఎంసీలు ఉన్నాయి. అది ఈ రోజు ఇన్ఫ్లో 20,000 క్యూసెక్స్. ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ రాగానే ఆ ప్రాజెక్ట్ నుంచి 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో పంపింగ్ మొదలు పెడతాము. ఇది వాళ్ళు పోయినందుకు కాదు, ఎట్లా ఆ ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టిన ఆ ప్రాజెక్టు నిండి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఎట్లా మేము నీళ్లు ఉపయోగించుకోదలుచుకున్నాము. It is proposed to lift water from Sripada Yellampalli project to Mid Manair and beyond, keeping minimum storage of 14 TMC in Sripada Yellampalli project. అదేవిధంగా మిడ్ మానేర్ నుంచి ముందు చెప్పినట్టుగా అనంతగిరి రిజర్వాయరు, రంగనాయక రిజర్వాయరు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ కి మేము నీళ్లు లిఫ్ట్ చేయబోతున్నాము.